హాయ్ అండి, ఇందులో మైదా పిండి ఉంటుందని చాలామంది పిల్లలకి పెట్టరు. అప్పుడప్పుడు పిల్లలకైతే తినాలనిపిస్తుంది. ఇంట్లో ఈజీగా మైదా పిండి లేకుండా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలని కాదు పెద్దవాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు వేసుకుని కలర్ కోసం పసుపు వేసాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, చపాతీ ముద్దలా కలిపిన తర్వాత ఆయిల్ పైనుంచి కొంచెం వేసుకుని ఈ విధంగా ఒకసారి పిండికి పట్టించేసుకోవాలి. స్మూత్గా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. దీనిపైన కవర్ చేసుకుంటూ ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న వెజిటబుల్స్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికము. దీనిలో ఆనియన్ వద్దనుకుంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోవాలి. దీనిలో హాఫ్ వరకు వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పిండి కలిపి ఉంచుకున్నాం కదా, ఇది ఒకసారి తీసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది స్మూత్గా అయిపోయింది చూడండి. జంతికల గొట్టం తీసుకోవాలి. దీనిలో చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని సెట్ చేసుకోవాలి. పిండి లోపల పెట్టే ముందు దీనికి ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. పిండి ముద్ద తీసుకుని ఈ విధంగా లోపల సైడ్కి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే వస్తాయి కదా. ఇప్పుడు డైరెక్ట్గా వాటర్లో వేసేసుకోవాలి. వేడివేడి నీళ్ళల్లో, అంటే మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పొడుగు తీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి అక్కడికక్కడ. ఆయిల్ వేసుకోవడం వల్ల సపరేట్ అయిపోతాయి, దేనికి దానికి విడిగా ఉంటాయి అన్నమాట, అంటుకోకుండా. ఒక్క మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలాగ జల్లెడ గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అన్నీ కిందకి దిగిపోతాయి. సిమ్లో పెట్టుకుని స్టవ్ని సేమ్ ప్రాసెస్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇలా చాకుతోనే కట్ చేసుకుంటూ వేసుకోవాలి. చేతితో వేస్తే చేతికి అంటుకుపోతాయి మొత్తం, గోధుమ పిండి కదా. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా జల్లెడ గిన్నెలో వేసేసుకుంటే చాలు. ఇవి నొక్కేటప్పుడు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది, గోధుమ పిండి కదా. నేను చేయలేనని చెప్పేసి మా వారు హెల్ప్ చేశారు. ఇలా నూడిల్స్ అన్నీ వేసిన తర్వాత పైనుండి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, విడివిడిగా వస్తాయి. ఇవి పూర్తిగా చల్లారే వరకు అలా ఉంచేసుకొని స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వెజిటబుల్స్ వేసేసుకొని ఇవి కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా కారం, ఈ వెజిటబుల్స్కి సరిపడగా సాల్ట్ వేసుకుని కొంచెం టమాటా సాసు, సోయా సాస్ వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే ఒక రెండు నిమిషాలు టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చల్లారిన నూడిల్స్ వేసేసుకోవాలి పైనుండి. హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోద్ది. మైదాతో పని లేకుండా సింపుల్గా గోధుమ పిండితో నూడిల్స్ రెడీ అయిపోయినాయి. పిల్లలు ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye.